హాయ్ అమ్మా, అందరికీ good morning, very very good morning. నేను నా స్టైల్లో ములంకాడ టమాటీ చేస్తున్నాను చూడండి. అందులో తాజాగా ఉన్నాయి 4 వంకాయలు, అవి కూడా కలుపుకున్నాను. ఆ వీడియో మిస్ అయిపోయింది, ఆ ములంకాడలు వేసే వీడియో కూడా మిస్ అయిపోయింది. చూడండి, అర్థం చేసుకోండి. కూర అయితే మాత్రం సూపర్గా వచ్చింది అనమాట. ఓకే అమ్మా, అది ఉల్లిపాయలు వేసాను, అవి వేగుతున్నాయి. అలా వేగుతుండగా అందులో సాల్ట్ వేసింది కూడా మిస్ అయిపోయింది. కానీ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందని మీకు లాంగ్ వీడియో పెట్టాలని పెడతాను అనమాట, కనీసం వీక్లీ ఒకసారైనా. అమ్మ చూసారు కదా, చక్కగా వస్తుంది కూర. వంకాయలు చక్కగా మగ్గాయి, ములంకాయలు కూడా మెత్తగా ఉడికినాయి అన్నమాట. సాల్ట్ వేసిన వీడియో కూడా మిస్ అయిపోయింది, ఉల్లిపాయలు అప్పుడే వేస్తున్నది. ఓకే అమ్మా, మీ అందరూ అర్థం చేసుకుని ఇలా చేసుకుని తినండి. నేను చేసినట్టే సూపర్గా వచ్చింది కూర అయితే. అదిగో టమాటీలు వేసాను, ఎక్కువ టమాటీలు వేసుకోవాలి, ఎందుకంటే మనం చింతపండు పుల్లది ఏమి వేయం కదా, ఆ పులప అలాగ మనకు సరిపోతుంది అనమాట.
కాపేస్తున్నాను.
అది అయిపోయింది. మగ్గిపోయాక కొద్దిగా కారం వేస్తున్నాను.
సింపుల్గా అయిపోయింది కూర, చాలా బాగుంటుంది.
ఫైనల్గా వచ్చేసింది చక్కగా.
గ్రేవీగా చక్కగా జ్యూసీగా చాలా బాగుంటుంది.
టమాటీలు కూడా బాగా దగ్గరికి అయిపోయినాయి, గ్రేవీగా వచ్చేసింది కర్రీ. కారం వేసాను, చక్కగా కలుపుతున్నాను. కారం సరిగ్గా సరిపోయింది, ఉప్పు కారం టమాటీలు చక్కగా 4 వంకాయలు గుత్తుతో కోసి వేసాను, చాలా బాగున్నాయి.
కొద్దిగా వాటర్ వేసేస్తే మొత్తం అయిపోతుంది.
అందుకే కొద్దిగా 2 నిమిషాలు ఉన్నాక వాటర్ వేస్తున్నాను అనమాట. కొద్దిగా వాటర్ వేసాను, ఎక్కువ వేయలేదు. గ్రేవీగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది కూరని. చాలా బాగుంది తల్లి. మీరు కూడా సేమ్ కర్రీ ట్రై చేసుకుని మీరు కూడా చూడండి, అమ్మమ్మ కూరలు ఎలా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. ఓకేనమ్మా, thank you తల్లి, thank you తల్లి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అమ్మ.